చెప్పండి, మేము నోట్ చేసుకుంటాను, అవసరం లేదు, సరేనా? లోకేష్ గారు మీకు తెలుసు, ఇప్పుడు విద్యాశాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఆయన పిల్లల కోసం చాలా తపన పడుతున్నాడు. కాబట్టి మీకు ఏ జరిగినా కూడా ఓపెన్గా చెప్పండి. ఇక్కడ మీడియా ఉన్నారు, ప్రభుత్వ అధికారులు ఉన్నారు, డిపార్ట్మెంట్ ఉంది, తర్వాత మేమున్నాము. ప్రతిదీ కూడా నోట్ చేసుకొని వెళ్ళి కరెక్ట్గా వాళ్ళకి ఇస్తాము. ఇంక మీట నేను కూడా ఆలోచన చేసేది అంటే, పిల్లలు మీరు మన లేడీస్ ఉన్న దగ్గర అలాంటి డ్రిల్ మాస్టర్స్ మనకు అవసరం లేదు, లేడీనే పెట్టాలనేది కూడా మేము ఒకటి చెప్తాం సార్ గారికి కూడా. వన్ బై వన్ చెప్పారంటే రాసుకోవడం జరుగుతుంది నాన్న. ఎవరికి ఎవరు ఇక్కడ భయపడాల్సిన అవసరమే లేదు. ప్రభుత్వ పరంగా నేను వచ్చింది, నన్ను ఇక్కడికి పంపించారంటే ఏం జరిగింది, అక్కడ ఏం జరిగింది అన్నది తీసుకోవడానికి. మీరు కరెక్ట్ మెసేజ్ చెప్పారంటే ఇంకోసారి ఎక్కడ కూడా ఇలాంటివి జరగకుండా చేయడానికి మాత్రమే వచ్చిండేది. వన్ బై వన్ చెప్పండి, ఏం ఫీల్ అవ్వాల్సిన పనిలే. మేము పోయినా కూడా మీరు నా నంబర్ ఇస్తాను, ఇక్కడున్న లీడర్స్ ఉన్నారు, మీరు ఎవరికైనా సరే ఫోన్ చేసి మీకు ఏ చిన్న ప్రాబ్లం, మీ వార్డెన్ కావచ్చు, డ్రిల్ మాస్టర్ కావచ్చు, టీచర్ కావచ్చు, హెచ్ఎం గారు కావచ్చు, ఎవరైనా సరే మీకు ఏదైనా ఒక్క మాట అన్నా కూడా మాకు ఫోన్ చేయండి, సరేనా? మీ చదువుకి ఎలాంటి ఇబ్బంది లేకుండా, మీకు ప్రాబ్లం లేకుండా చూసుకునే బాధ్యత మాది. ఇప్పుడు వన్ బై వన్ చెప్పండి, అది నోట్ చేసుకుంటాము. ఏ ఇబ్బందులు పడుతున్నారు పిల్లలు అనేసి మేము రాసుకుంటాము. మీకు ఇంకోసారి ఇలాంటి పిల్లలు మీ వెనకాల ఉన్నారు కదా, మీరు ఇప్పుడు 10th పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలంటే మీరు స్ట్రాంగ్గా ఉండాలి. మీరు స్ట్రాంగ్గా ఉండి మనకేం అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదు. ఆ రోజు ఏం జరిగింది, సిచ్యువేషను ఎలా జరిగింది అది మాత్రం చెప్పండి. నెక్స్ట్ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది మీ వల్ల, వాళ్ళకి ఆదర్శంగా నిలబడండి, భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇక్కడ డిపార్ట్మెంట్ ఉన్న సార్ ముందరే కదా చెప్తున్నాం మేము, మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఒక్కొక్కరు నాన్న, ఒక్కొక్కరు చెప్పండి.